ఈరోజు మార్కెట్లో కేజీ థౌజండ్ రూపీస్ అమ్మే ఈ ఫ్రూట్స్ని ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. వీటిని mangosteen అంటారు, తెలుగులో అయితే వంగ మామిడి అంటారు. వీటినే Queen of Fruits అంటారు. ఈ బ్యాక్ సైడ్ ఫ్లవర్ని చూసారా, దీన్ని గుర్తుపెట్టుకోండి, దీని గురించి నేను మళ్ళీ చెప్తాను. వీటిని అయితే డైరెక్ట్ ఇలాగే తినకూడదు. ఫస్ట్ వీటిని కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దీంట్లో లోపల చూసారా, ఈ విధంగా వైట్ ఫ్రూట్ ఉంటుంది. ఈ ఫ్రూట్లోని ఈ పార్టీషన్స్ అనేవి నేను ఇందాక చూపించాను కదండి, బ్యాక్ సైడ్ ఉన్న ఫ్లవర్ మీద డిపెండ్ అయి ఉంటాయి. దాంట్లో పెటల్స్ ఎక్కువగా ఉంటే దీంట్లో కూడా ఈ ఒప్పలు అనేవి పార్టీషన్స్ ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉంటే తక్కువ పార్టీషన్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇలా ఒక పీస్ తీసుకుని టేస్ట్ చేశానండి. వావ్, టేస్ట్ అయితే అమేజింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. పులుపుతో కూడిన స్వీట్ అండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. దీంట్లో లోపలైతే ఇలా గింజలు ఉన్నాయి, చిన్న వాటిలో అయితే లేవు. బాయ్.